హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి చికెన్ సిక్స్టీ ఫైవ్ అండి. చాలా క్రిస్పీగా, జ్యూసీగా, లోపల స్పైసీగా, మసాలాలన్నీ బట్టి చాలా టేస్టీగా ఉంది. ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇది నా స్టైల్లో చేశానండి. చాలా సింపుల్. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా కచ్చపచ్చ పెట్టుకొని దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని కొంచెం మెత్తగా ఫైన్ పేస్ట్గా పట్టుకొని ఈ చికెన్లో కలుపుకోవాలండి. మనము పేస్ట్ పట్టుకుందాం. ఇప్పుడు చికెన్ బాగా వన్ కేజీ తీసుకుని మంచిగా కడుక్కొని దాంట్లో కార్న్ఫ్లోర్, హోమ్ మేడ్ కార్న్ఫ్లోర్ అండి, రియల్ మొక్కజొన్న కంకు పిండి. ఇది తెల్ల ఎల్లోగా ఉంది, శనగపిండి అనుకోవద్దు, మొక్కజొన్న కంకు పిండి అది. నేను షాప్లో కార్న్ఫ్లోర్ యూజ్ చేయలేదు. అది ఒక గుప్పెడు వేసుకొని దాంట్లో తగినంత ఉప్పు, తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, హోమ్ మేడ్ మసాలాలు యూజ్ చేస్తున్నాను అన్నీ కూడా. ధనియాల పౌడర్ ఒక స్పూను, జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూను, గరం మసాలా వన్ స్పూను అన్నీ వేసుకొని మనం ఇప్పుడు అరచి పెట్టిన మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పెరుగు, ఈ పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని మంచిగా పిసికినట్టు కలిపి ముక్కలకు బాగా పట్టేదాకా కలుపుకోవాలి. అన్నీ హోమ్ మేడ్ మసాలాలు కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. కలర్ అయితే యాడ్ చేయలేదు, నేచురల్ కలర్స్ అన్నీ, పుదీనా, కొత్తిమీర అన్నీ అన్నీ వేసి చేశాను. ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. మీకు ఫుడ్ కలర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కంప్లీట్గా ఆప్షనల్ అండి. హెల్త్కి అంత మంచిది కాబట్టి ఇలా మనకు తెలిసిన వేలో మనం ఇంట్లోనే హోమ్ మేడ్గా ఏ వేసుకుంటే కలర్ వస్తావో అవి వేసుకొని చేసుకోవటం చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా, చాలా టేస్ట్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్. షాప్లో పౌడర్ కన్నా కూడా ఇంట్లో చేసుకున్న పౌడర్స్ అన్నీ వేసుకొని చేసుకోవటం వల్ల ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి అన్నీ కూడా చాలా సింపుల్గా, టేస్టీగా చాలా బాగుంది. ఫ్రై అయితే ఆయిల్ వేసినా కానీ ఆయిల్లో కూడా మసాలాలు వదలకుండా మొత్తం ముక్కకే పట్టి చాలా బాగుందండి. ఇలా మొత్తం కలిపి వన్ అవర్ పక్కన పెట్టుకుందాము. నేను అంతలోకే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకున్నానండి. వన్ అవర్ తర్వాత ఇప్పుడు కలిపి పెట్టిన చికెన్ని ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక ఒక వాయి వేసి ఫ్రై చేశాను. మా ఇంట్లో తిన్న కూడా తిన్నారు. చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, జ్యూసీగా వచ్చిందండి. నేను నచ్చి నాకు నచ్చినట్టు నేను ఎప్పుడు కూడా వీడియో కోసం ఫస్ట్ రెడీ చేసుకోను. నాకు అక్కడ పోయి ఎలా అనిపిస్తే అలా చేస్తే బాగుంటుందన్న వేలో నేను ట్రై చేస్తాను ఒక్కొక్కటి. ఇంతేనండి. అన్నీ వేసుకొని ఫస్ట్ వేసిన వెంటనే కదపకండి. కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు ముక్కలు తిప్పుకున్నామంటే మనకు మసాలా అనేది విడిపోకుండా ముక్కకే పట్టుకొని మంచిగా వేగి లోపల జ్యూసీగా, పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు పైన మాడిపోయి లోపల కాలకుండా మెత్త మెత్తగా అలా ఉంటుంది. ఇలా చేసుకోవటం వల్ల పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది చికెన్ అయితే.
మనం ఏగేకంది ఒక్కొక్క పక్క తిప్పుకుంటా కాల్చుకోండి. నేను వన్ కేజీ చికెన్ చేశాను. నిజంగా చాలా టేస్టీగా ఉంది. చాలా సింపుల్ ప్రాసెస్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఒక కార్న్ఫ్లోర్ మట్టుకు, అది కూడా మనం మొక్కజొన్న కంకులు తీసుకుని ఆడించుకుంటే అది కూడా చాలా హెల్దీ అండి, అంగట్లో కార్న్ఫ్లోర్ కన్నా కూడా. ఇంతేనండి, క్రిస్పీగా మనకు జ్యూసీ అయిన చికెన్ సిక్స్టీ ఫైవ్ నా స్టైల్లో చేశాను. చాలా టేస్టీ. కలర్ కూడా చూసారుగా, మనం ఫుడ్ కలర్ వేసినట్టు. నేనైతే ఏ ఫుడ్ కలర్ యాడ్ చేయలేదండి, నేచురల్గా ఆ గ్రీన్ పేస్ట్ మట్టుకే వేసాను. మసాలాలు హోమ్ మేడ్, అన్నీ హోమ్ మేడ్ అండి. ఏవి కూడా నేను బయట తీసి యూజ్ చేయలేదు సిక్స్టీ ఫైవ్కి. ఈ మసాలాలు కూడా నేను కావాలంటే లింక్లు ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. చూసారుగా, చాలా crispy juicy sixty five ready friends. ఇంకొక వాయేసి చూపిస్తాను. ఇలాగే అంతా ఫ్రై చేసుకొని పెట్టుకుందాం మనం. చాలా బాగున్నాయి. దీనికి మేము కాంబినేషన్గా మటన్ దమ్ బిర్యానీ చేసుకుందామండి. చాలా బాగుంది టేస్ట్. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూసారుగా, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుని సైడ్ డిష్గా సిక్స్టీ ఫైవ్ పెట్టుకుని తింటే టేస్ట్ అదుర్స్ అండి. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి, నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇదే మసాలాలు ఇంట్లోనే చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇంట్లో ఎలా చేసుకుంటాం మేము అలాగే చూపిస్తున్నాము. వీడియో కోసం అంటే నేను ప్రత్యేకంగా ఏం పెట్టట్లేదు, మేము చేసుకునేవే మీకు చూపిస్తున్నాను. ఇంతేనండి, చాలా tasty crispy sixty five ready friends. రండి తిందాం. Thanks for watching. Video నచ్చినట్టు like, share, subscribe. Bye friends, love you to all. See you tomorrow.